అలాగే మేఘన గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ చూస్తున్నట్లయితే అంధులకు ఆ యొక్క నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగిందండి. ఏదేమైనా కానీ ఈ యొక్క పరిచర్యకై సహకరించిన అఖిలవతి గారిని, వర్షిణి గారిని, అలాగే మేఘనా గారిని దేవుడు దీవించాలని, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మరెన్నో చేయడానికి దేవుడు కృప చూపించాలని మా యొక్క క్రీస్తు కల్వరి ప్రార్థన మందిరం సంఘం తరపున మేమందరం కూడా ఆ దేవుని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. Once again, many many more happy returns of the day, మేఘనా గారు. God bless you. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ప్రత్యేకమైన వందనాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క గృహాల్లో కూడా అనేకమైన పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉంటాయి, పెళ్లి రోజు వేడుకలు జరుగుతూ ఉంటాయి, అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మనము వాటికి అనేక విధాలుగా మనము డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాం. పార్టీలకని లేదంటే రకరకాల విధాలుగా ఆ యొక్క డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాం. మా యొక్క క్రీస్తు కల్వరి ప్రార్థన మందిరం తరపున మాదొక విన్నపం అండి. ఏంటంటే, ఆ ఖర్చు పెడుతున్న డబ్బుల్లో కొంచెం డబ్బులు ఈ యొక్క ఇటువంటి కళ్ళు లేనటువంటి వారికి, లేదంటే వికలాంగులకి, లేదంటే ఆహారం లేక బాధపడుతున్న పేదలకు, ఇటువంటి వారికి పెట్టినట్లయితే మీరు ఎంతైతే పెడుతున్నారో అంతకు రెట్టింపు దేవుడు మీకు ఇస్తాడని, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడని మా యొక్క గట్టి నమ్మకం అండి. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మనకున్న దాంట్లో కొంచెం పక్క వారికి పెట్టడంలో ఏమాత్రం తప్పు లేదు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే బీదలను కనికరించువారు దేవునికి అప్పిచ్చువారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క వీడియో ద్వారా ఒకరైనా ఇటువంటి వారికి సహాయం చేస్తారని ఒక ఉద్దేశంతో ఈ యొక్క వీడియో తీస్తూ ఉన్నామండి.